ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ అనేది రిటైర్మెంట్ తర్వాత ఫైనాన్షియల్ సెక్యూరిటీ అందిస్తుంది. అయితే ఈ వ్యవస్థలో తాజాగా కొన్ని మార్పులు జరిగాయి. ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొంతవరకు షాక్కు గురి చేశాయని చెప్పవచ్చు. కొత్త నిబంధనల కారణంగా కొందరికి పెన్షన్ రాకపోవచ్చని తెలుస్తుంది. పారదర్శకత, అవినీతి నిర్మూలనను ప్రోత్సహించే లక్ష్యంతో ఈ మార్పులను రూపొందించినట్లు ప్రభుత్వం చెబుతుంది. సెంట్రల్ సివిల్ సర్వీసెస్ పెన్షన్ రూల్స్లో చేసిన ఈ మార్పుల గురించి ఉద్యోగులు తెలుసుకోవడం చాలా ముఖ్యం. రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై రెండు నుండి అమల్లోకి వచ్చిన ఈ నియమం ప్రకారం సర్వీసులో ఉన్నప్పుడు డిస్మిస్ లేదా రిమూవ్ చేసిన ఉద్యోగులు రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ బెనిఫిట్స్కు అర్హులు కారు. గతంలో డిస్మిస్ అయిన కొందరికి పెన్షన్ అందేది. కానీ ఇప్పుడు ఈ వెసులుబాటును రద్దు చేశారు. అయితే ఈ నిర్ణయం అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీ రివ్యూ తర్వాత మాత్రమే అమలవుతుంది. నిర్లక్ష్యం, అవినీతి వంటి సమస్యల నుంచి దూరంగా ఉండటమే లక్ష్యంగా ఈ నిబంధనలను రూపొందించారు. అలాగే ఎవరికి వర్తిస్తుంది? ఈ కొత్త నియమం రెండు వేల మూడు డిసెంబర్ ముప్పై ఒకటికి ముందు సర్వీసులో చేరిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వర్తిస్తుంది. ఈ తేదీకి ముందు చేరిన వారు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ కిందకు వస్తారు. అయితే రైల్వే ఉద్యోగులు, daily daily wage workers, I A S, I P S, I F O S అధికారులకు మాత్రం ఇది వర్తించదు. సర్వీసు నిబంధనలు, బాధ్యతల ఆధారంగా ఈ మినహాయింపు ఇచ్చారు. ఉదాహరణకు రైల్వే ఉద్యోగులకు వేరే పెన్షన్ రూల్స్ ఉన్నాయి. ఇవి అమెండ్మెంట్ పరిధిలోకి రావు. రెండు వేల నాలుగు జనవరి ఒకటి తర్వాత చేరిన వారు నేషనల్ పెన్షన్ స్కీమ్ ఎన్పిఎస్ కిందకు వస్తారు. వారికి ఈ నియమంతో సంబంధం లేదు. ఈ పాలసీ పబ్లిక్ సెక్టర్ ఉద్యోగులపై ఎక్కువ ప్రభావం చూపుతుంది. అలాగే వీరికి కొన్ని ప్రత్యేక సందర్భాల్లో పెన్షన్ ఇవ్వడానికి అవకాశం ఉంది. ఉద్యోగి భవిష్యత్తులో మంచి పర్ఫార్మెన్స్ కనబరిస్తే రిటైర్మెంట్ బెనిఫిట్స్ పునరుద్ధరణకు అవకాశం ఉంటుంది. ఈ నిర్ణయం సంబంధిత అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీ రివ్యూ ఆధారంగా తీసుకుంటారు. అలాగే మానవతా సాయం కోణంలో ఫైనాన్షియల్ అసిస్టెన్స్ లేదా అలవెన్స్ రూపంలో సహాయం అందించే వీలుంది. ఉదాహరణకు ఉద్యోగి కుటుంబం తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఫ్యామిలీ పెన్షన్ ఇవ్వచ్చు. ఈ విధానం సిసిఎస్ పెన్షన్ రూల్స్లోని స్పెషల్ ప్రొవిజన్స్ లింక్ అయి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఏడున ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ ఈ నియమాలను పార్లమెంటులో వెల్లడించారు.